కాకరకాయ కారం తినాలనుకుంటే ఈ విధంగా నూనెలో బాయిల్డ్ చేయాలి. ఫస్ట్ పచ్చి ముక్కల్ని, కాకరకాయ ముక్కల్ని ఇలా బాయిల్డ్ చేసి పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా బాయిల్డ్ ఈ విధంగా నూనెలో బాయిల్డ్ చేసుకోవాలి. బాయిల్డ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఏమేమి కలుపుతారు ఏంటనేది మనం తర్వాత చూద్దాం. చింతపండు ఉడకబెట్టి ఈ విధంగా పులుసును తీసుకోవాలి. చింతపండు తగినంత. తర్వాత ఎల్లిపాయలు, ఎల్లిపాయలు కూడా తగినన్ని తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, తగినంత ఉప్పు, తగినంత కారం, తర్వాత మెంతి పిండి, పసుపు, మెంతి పిండి ఇవి వేసి కలపాలి. అప్పుడు మనకి కాకరకాయ కారం తయారవుతుంది.
ఎవరు పెట్టుకొని తినరు.
ఇలా కంతల గిన్నెతో తీసుకోవటం వల్ల నూనె అనేది వేస్ట్ అవ్వకుండా నూనె అనేది మళ్ళీ అందులోనే ఉంటుంది, ముక్కల వరకే పైకి వస్తాయి. ఇలా తీసుకొని మనం ఇందా చూపించినటువంటి మెటీరియల్ మొత్తం కలపాలి. ఇప్పుడు కాకరకాయ కాకరకాయ కారం తయారీ విధానం చూస్తారు. ఈ కాగినటువంటి నూనెలోనే మనం ఇందాక తొక్కేసినటువంటి ఎల్లిపాయలు వేయటం జరిగింది. ఇప్పుడు ఇందులోనే చింతపండు, ఉడకబెట్టినటువంటి చింతపండును కూడా ఈ కాగినటువంటి ఆయిల్లో వేసి ఇలా తిప్పడం జరుగుతుంది. వెంటనే ఇందులో ఆ నూనెలో కాగినటువంటి కాకరకాయ ముక్కలు వేసి కలియ పెట్టడం జరుగుతుంది. ఎల్లిపాయి తర్వాత చింతపండు, ఉడకబెట్టినటువంటి చింతపండు మిశ్రమాన్ని కూడా ఈ కాకరకాయ కారంలో ఈ ఆయిల్లో, కాగినటువంటి ఆయిల్లో వేసి కలపటం జరుగుతుంది. ఇప్పుడు మెంతి పిండి ఒక స్పూను మెంతి పిండి వేయటం జరిగింది. మెంతి పిండి కేజీ ఉంటాయి కాకరకాయలు ఇవి.
రెండు కేజీలు.
తర్వాత ఒక స్పూనున్నర పసుపు, తగినంత కారం, కారం కూడా తప్పనిసరిగా గ్లాసు గ్లాసుడు కారం, ఎందుకంటే కారం ఉంటేనే రుచిగా ఉంటుంది కాబట్టి గ్లాసుడు కారం కూడా వేసి ఇందులో ఉడకబెట్టినటువంటి చింతపండు రసం, వెల్లుల్లి, మెంతిపిండి, పసుపు, కారం వేయటం జరిగింది. వేసి ఇలా కలిగి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేస్తారు. ఉప్పు, కారం ఇంకా తగినంత వేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు కూడా సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ ఆయిల్లో కలిగి పెట్టాలి. ఇప్పుడు రుచికరమైనటువంటి కాకరకాయ చట్నీ తయారైంది. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తినొచ్చు, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పనిసరి చేయండి. Thank you, thank you so much friends.